హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో బోనాల పండగ నేను ఎట్లా చేసుకున్నానో వీడియో షేర్ చేస్తానండి. మన ఛానల్లో ఎక్కువ కంటెంట్ అంటే దేవుడికి సంబంధించిన వీడియోస్, పూజా వీడియోస్, పూజా టిప్స్ ఇవే ఉంటాయి. షార్ట్స్ కూడా అంతే. అందుకనేసి ఈ వీడియో కొంచెం మాట్లాడినట్టు ఉంటుంది, నాకు కూడా కొంచెం మెమరీ లాగా ఉంటుంది అనేసి షేర్ చేస్తున్నాను. నేను మీ శ్రీలతని. Welcome back to our channel natural Srilatha. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను ఏ వీడియో పెట్టినా అప్డేట్ అనేది వస్తుంది మీకు. ఇంకా నేను బోనం స్టార్ట్ చేయడం అయితే సెకండ్ ఇయర్ అండి. First year last time last year first time చేసుకున్నాను. అమ్మ వాళ్ళని పిలిపించుకొని మంచిగా చేసుకున్నాను, మంచిగా అనిపించింది. ఇంక ఈసారి ఒక్కదాన్నే, అసలు బోనం గురించి కూడా ఆలోచించకుండా ఏదో స్టార్ట్ చేసిన, బోనం పెట్టాలి కాబట్టి ఎప్పుడు పెట్టడం స్టార్ట్ చేసిన కాబట్టి పెట్టాలి కాబట్టి పెట్టిన. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఊర్లో ఎట్లా చేస్తారు, సిటీలో ఎట్లా చేస్తారో అదొకటి అబ్జర్వ్ చేసిన. ఇంకా బోనం సిటీలో చాలా వరకు పసుపు జల్లేసి ఇట్లా పెడతారు. కానీ ఇట్లా పెట్టి అలంకరణ చేసి పక్కకు పెట్టి ఎత్తుకునే టైంకి పసుపు అంతా రాలిపోతుందండి. అంటే ఆయిల్ ఎక్కువ పట్టించి పసుపు అద్దినట్టు పెట్టాలి. ఇట్లా పెట్టడం నాకు అసలు రాదు, నేను చేయడం ఫస్ట్ టైం కాబట్టి నాకు రాక ఇట్లా ట్రై చేసిన. కానీ ఇంకోసారి చేసినప్పుడు సింపుల్గానే రెడీ చేసుకోవాలండి, ఎట్లా పెట్టినా ఏం కాదు. సింపుల్గా రెడీ చేసుకుంటే చూడ్డానికి కూడా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే బోనం రెడీ చేసుకున్నాను. నేను చెప్పిన కదా ఊర్లో ఎట్లా చేస్తారు, సిటీలో ఎట్లా చేస్తారు, అది అబ్జర్వేషన్ ఏంటంటే ఊర్లో అయితేనే ఓన్లీ పసుపు అన్నమే వండుతారు. ఇంకొకటి కళ్ళు పెట్టుకోవాలనుకునే వాళ్ళు కళ్ళు సాకన ఏమో తీసుకెళ్తారు. అదే సిటీలో అయితే ఒక అమ్మవారు నిజంగా మన ఇంటికి భోజనానికి వస్తే ఎలా పెడతామో అలాగే పెడతారండి. ఇక్కడైతే గ్రామ దేవత అయినా సరే, ఇంకే దేవత అయినా సరే ఒక అమ్మవారికి పెడుతున్న భావన మనలో ఉంటే అట్లనే పెడతారు వీళ్ళు. ఏంటంటే ఆకుకూర, పచ్చి పులుసు, బెల్లం శాఖ, అమ్మవారికి బియ్యం పోయడము, చీర పెట్టడము, ఇంకా నచ్చిన వాళ్ళైతే ఇంకా అలంకరణ కోసము అలంకరణ వస్తువులు పెట్టడము, ఇట్లా చాలామందిని చూసినాను ఇక్కడ నేను. అదొకటి అబ్జర్వ్ చేసిన. అదే విలేజ్లో అయితే జస్ట్ చీర పెట్టి ఒక రెండు నిమిషాలలో ఇంటికి తెచ్చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఆ చీర కట్టియాలనుకుంటే నెక్స్ట్ సండే కానీ నెక్స్ట్ గురువారం కానీ ఆ గుళ్ళో వాళ్ళకి చెప్పేసి కట్టించి చూసుకోవచ్చు. ఇక్కడ నేను లాస్ట్ టైం ఓన్లీ పసుపు అన్నమే వండిన. ఇప్పుడు ఇక్కడలాగా చేద్దామనేసి నేను ఆకుకూర పచ్చి పులుసు కూడా చేసిన, పసుపు అన్నం వండేసి ఇంకా ఫస్ట్ అన్నం వేయొద్దు కాబట్టి కొంచెం కర్రీ చేసి అన్నం అయితే పెట్టేసిన అమ్మవారికి. అసలు బోనాల పండగ గురించి ఈరోజు ఈసారి అంత ఇంట్రెస్ట్ లేదండి, నాకు టైం లేక అసలు బోనాల గురించి ఆలోచించలేదు. స్టార్ట్ చేసిన కాబట్టి అమ్మవారికి బోనం పెట్టడం ఆపొద్దు అనేసి ఇంకా బోనం అయితే పెట్టుకున్నాను. రెడీ అవ్వడం కూడా అసలు ఏం రెడీ అవ్వలేదు.
ఏదో నార్మల్గా శారీ కట్టుకొని వెళ్ళిపోయినట్లే అనిపించింది. ఇదొకటి అబ్జర్వ్ చేసిన. అమ్మవారికి మంచిగా బియ్యం పోస్తారు. బియ్యం కలుపుకొచ్చి ఒక ఆడపిల్లకి బియ్యం ఎట్లా పోస్తారో అట్లనే పోస్తారు. చీర పెడతారు, పసుపు కుంకుమ జాకెట్ ముక్క ఇవన్నీ పెట్టి అమ్మవారిని ఎంత మంచిగా రెడీ చేస్తారో ఇక్కడ. ఆషాఢ మాసం మొత్తము ఒక పండగలాగా ఉంటుందండి సిటీలో. అసలుకి ఎన్ ఏ గల్లీలో చూసినా పండగ వాతావరణం ఉంటుంది. అదే ఊర్లో అయితేనేమో ఓన్లీ శ్రావణ మాసంలోనే చేసుకుంటారు బోనాల పండుగ. ఎందుకంటే అప్పటి వరకు నాట్లు అయిపోతే కొంచెం ఊర్లలో ఉన్న వాళ్ళంతా ఫ్రీగా ఉంటారు రైతులు ఇట్లా. అందుకనేసి శ్రావణ మాసంలో స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఆషాఢం నుంచి శ్రావణం దాకా కూడా పెడతారండి. కొన్ని ఏరియాలలో శ్రావణం దాకా కూడా పెడతారు. లేదంటే సారె పెట్టుకోవాలనుకునే వాళ్ళు అమ్మవారికి సారె పెట్టుకుంటారు. బియ్యం పోయే వా బియ్యం పోసే వాళ్ళైనా సరే, చీర పెట్టాలనుకునే వాళ్ళు సరే, ఇట్లా శ్రావణ మాసం వరకు చేస్తూనే ఉంటారు. అమ్మవారి సందడి నడుస్తూనే ఉంటుంది. నాకైతే ఈసారి అంత మంచిగా అనిపించలేదండి. అమ్మవారికి అయితే మనశ్శాంతిగా బోనం అయితే పెట్టుకున్నాను, కానీ ఏందో హరి హరి హరిబరిగా హరిబరిగా అన్నట్లు అనిపించింది. హ్యాపీగా బోనం రెడీ చేసుకొని పెట్టుకున్నాను అట్లా అన్నట్లయితే అనిపించలేదు. ఇంట్లో పూజ అయితే పొద్దున్నే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఆ శివయ్యకి అభిషేకం చేసుకొని అరుణాచల శివని కొంచెం పైకి మేకు కొట్టేసి పైకి ఎక్కించిన, కింద మనకి ఇరుకు అవుతుంది అనేసి అట్లా చేసి బోనం అయితే రెడీ చేసుకున్నాను. పచ్చి పులుసు చేసిన, ఇక్కడలాగా ఆకుకూర చేసి పచ్చి పులుసు చేసి పెట్టేసిన. ఇంకా బోనం రెడీ అయ్యేసరికి ట్వెల్వ్ అయిందండి నాకు. ఇంకా రెడీ అయ్యి వెంటనే తీసుకెళ్ళిన. అప్పటికే పిల్లలకి ఆకలి అవుతుంది. ఇంకా నార్మల్ నార్మల్గా కొన్ని పూరీలు చేసి పక్కకు పెట్టిన పిల్లల కోసము పొద్దున. ఇంకా అవి తినుకుంటూ ఉండిపోయారు. అమ్మవారికి బోనం పెట్టేసి ధూపం వేసి కొబ్బరికాయ కొట్టేసి పెట్టిన అన్నట్టు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆషాఢం నుంచి శ్రావణం వరకు రాహుకాల దీపాలు కూడా పెట్టుకుంటారండి. మామూలుగా ముత్యాలమ్మకి, శక్తి అమ్మవార్లకి గురువారము ఆదివారం కదా ఎక్కువ చేసుకునేది. రాహుకాల దీపం కూడా శక్తి అమ్మవారి గుళ్ళల్లోనే ఎక్కువ పెట్టు, దుర్గామాత, ముత్యాలమ్మ ఇట్లా అమ్మవారి గుళ్ళల్లో పెట్టుకుంటారు మంచిగా ఫ్రైడే రోజు. శ్రావణం ఆషాఢం నుంచి దేవీ నవరాత్రుల వరకు రాహుకాల దీపము తొమ్మిది వారాలని, పదకొండు వారాలని, ఐదు వారాలని ఇట్లా అనుకొని పెట్టుకుంటారు. అంటే గట్టిగా అనుకున్న వాళ్ళు ఇది కావాలి లైఫ్లో, ఈ కష్టం ఉంది తీరాలి అనుకునే వాళ్ళు ఇది కంపల్సరిగా రాహుకాల దీపం అయితే స్టార్ట్ చేస్తారు ఆషాఢం నుంచి. మనకి వాళ్ళు ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు. నాకు కూడా ఎప్పటి నుంచో ఉంది రాహుకాల దీపం, కానీ ఫ్రైడే వచ్చేసరికి మర్చిపోతా, అదేందో అర్థం కాదు అసలుకి. ఫ్రైడే వచ్చేసరికి ఎన్ని వారాల నుంచి వెయిట్ చేస్తున్నానో పెట్టాలి ఎప్పుడైనా పెట్టాలని, ఆ ఫ్రైడే వచ్చేసరికి మర్చిపోతే ఒకవేళ గుర్తున్న ఇంట్లో నిమ్మకాయలు ఉండవు, అట్లా అయిపోతుంది. ఇంకా గుడికి వచ్చేసి మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి అయితే బోనం అయితే సమర్పించుకున్నా. మంచిగా అనిపించింది గుళ్ళకి వెళ్ళగానే. ఇంకా అమ్మని కూడా తీసుకొని వచ్చిన.
టెంపుల్ వాళ్ళే వాళ్ళకి బోనం ఇచ్చేస్తే వాళ్ళే పెట్టి మనకి అందులో కొంచెం ప్రసాదం వేసి ఇచ్చేస్తారు. ఇంకా బోనం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఇదండి మా బోనాల పండగ అయితే. మంచిగా సింపుల్గా ఎవ్వరు లేకున్నా అమ్మ అయితే ఉంది ఇంట్లో. ఇంకా మంచిగా చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయినాము. ఇంకా అనుకున్నట్టు అమ్మవారికి అయితే ఈసారి కూడా బోనం అయితే ఆగకుండా పెట్టేసుకున్నా. ఇదండి మా ఇంట్లో బోనాల పండగ అయితే. మా దగ్గర అమ్మవారు చాలా మంచిగా ఉంటారు. బయటికి చూడగానే కనిపిస్తుంది. లోపల చిన్నగా అమ్మవారు ఉంటారు కానీ లోపల మొత్తం పుట్టతో నిండిపోతుంది అండి. నాగుల చవితి రోజు ఇంకా మంచిగా కనిపిస్తుంది. వెనక మనకి రావి చెట్టు కింద ఒక చిన్న అమ్మవారు ఉంటుంది. ముందులో పుట్ట ఉంటుంది మొత్తము. పుట్టలోనే గుడి కట్టి అక్కడే అమ్మవారి విగ్రహం అయితే పెట్టిర్రు. మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. నాగుల చవితి రోజు కూడా చాలా మంచిగా చేస్తారు ఈ టెంపుల్లో. చూసారు కదా, ఇది మా టెంపుల్, మాకు మా ఏరియాలో ఉన్న మాకు దగ్గరగా ఉన్న టెంపుల్. ఇదండి నేను చేసుకున్న బోనాల పండగ అయితే. మీకు షేర్ చేసినట్టు ఉంటుంది, ఒక వ్లాగ్ షేర్ చేసినట్టు ఉంటుంది అనేసి షేర్ చేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి.